అందరికీ నమస్కారం అండి. దయచేసి ఇది రిక్వెస్ట్ అండి. మనకి చాలామంది వాట్సాప్లో అడుగుతూ ఉంటున్నారు డీటెయిల్స్ కావాలండి అని. వాట్సాప్ ఛానల్ లింక్ నేను ప్రతి వీడియో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. అది ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. సో అదేవిధంగా కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు వాట్సాప్ ద్వారా మీకు అప్డేట్స్ అనేది అందుతూ ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ తూర్పు ఫేసింగ్లో కట్టినటువంటి ఇండివిజువల్ హౌస్ అండి. ఇది మనకి Eluru 1 టౌన్లో అవైలబుల్ ఉందన్నమాట. మరి 2 గేట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ స్పేస్ అండి. గేట్ అయితే చిన్నగా ఉంది కానీ పెద్దగా పెట్టుకుంటే కనుక మీకు చక్కగా కార్ పార్కింగ్ అనుకూలమైనటువంటి ప్లేస్ అనమాట. ఓకేనండి. మన ఛానల్ కొత్తగా విజిట్ అయినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా అప్డేట్స్ కావాలనుకునే వాళ్ళు వీడియోస్ డిస్క్రిప్షన్లో మనకు వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగిందనమాట. ఆ లింక్ మీద క్లిక్ చేసి ఫాలోని క్లిక్ చేస్తే ప్రతి ప్రాపర్టీ అప్డేట్స్ మీకు అందుబాటులో ఉంటుందండి. ఓకేనండి. సో హౌస్ అయితే ఈ విధంగా ఉందండి, మీరు చూసుకోవచ్చు. 2 గేట్లు ఉన్నాయి. అదేవిధంగా స్టెప్స్. ఓకేనండి. మీకు ఆగ్నేయంలో స్టెప్స్ వస్తాయి. అదేవిధంగా మీకు స్టెప్స్ కింద వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. కొంచెం ఓల్డ్ అండి ఇది, అంటే ఒక సుమారుగా ఒక 15 సంవత్సరాలు అవుతుందండి. సో హౌస్ అయితే రీమోడల్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. హౌస్ అయితే చాలా హైట్లో కూడా ఉండటం జరిగిందనమాట. ఎంట్రన్స్ ఇది మెయిన్ డోర్ అండి. తూర్పు ఫేసింగ్ నుంచి మనం లోపలికి వెళ్తూ ఉన్నాము. ఓకేనండి. లోపల కింద ఏ విధంగా ఉంది, పైన ఏ విధంగా ఉంది అంటే పైన సీలింగ్ లేదండి. ఓకేనండి. సో మీరు ఇది గమనించవచ్చు. దీనికి కబోర్డ్స్ కానీ అదేవిధంగా సీలింగ్ కానీ ఇచ్చుకొని తర్వాత చిన్న చిన్న డిజైన్స్ అవి చేయించుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుందండి హౌస్. కొత్త హౌస్కి ధీటుగా ఉంటుందన్నమాట హౌస్ అయితే. తూర్పు నుంచి వచ్చాం కదండి గుమ్మం. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే నార్త్ భాగంలో కూడా నార్త్ ఫేసింగ్లో డోర్ ఉందండి. ఓకే. సో ఇది డైనింగ్ హాల్ అండి. ఇక్కడ డైనింగ్ హాల్ పైన పెట్టుకోవడానికి వస్తువులన్నీ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారనమాట, సన్సెట్ టైపు. ఓకేనండి. సో చాలా ఎక్కువ స్పేస్ ఉంది. అదేవిధంగా అది కిచెన్ అండి. కిచెన్ కూడా చూసుకున్నట్టయితే అంటే ఓల్డ్ టైప్ కాబట్టి మీకు ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. టైల్స్తో ప్లాట్ఫామ్ అనేది ఫినిష్ చేశారు. ఓకేనండి. వెంటిలేషన్ ఉంది. ఓకేనండి. అదేవిధంగా ఇది డైనింగ్ హాలు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మీకు ఒక పక్క అలమారు ఉంటుంది, మరో పక్క విండో ఉంటుందండి. పైన అంటే మీకు సీలింగ్లా కనిపిస్తుంది కానీ అది డిజైన్ చేశారండి. ఓకే, పిఓపి అయితే కాదు. ఓకేనండి. అదేవిధంగా మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే అలమారు ఏ విధంగా ఉంది అంటే అన్నది మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఓకే.
సో మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం కిడ్స్ బెడ్రూమ్ చూసుకుందాం. కిడ్స్ బెడ్రూమ్కి మాస్టర్ బెడ్రూమ్కి మధ్యలో కనుక మనకి టీవీ యూనిట్ వస్తుంది. ఓకేనండి, ఇది అల్మార్ టైప్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కొంచెం కిడ్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంటుందండి. అంటే 4 and 6 అయితే మంచం పడుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనండి. సో అవతల పక్క అంటే బ్యాక్ సైడ్ కూడా డోర్ అవైలబుల్ ఉందండి. దీనికి కూడా విండో ఇచ్చారు మరో పక్క. సో హాల్ నుంచి మనం ఉత్తర భాగంగా ఉన్నటువంటి డోర్ నుంచి బయటకు వచ్చామండి. మీకు ఇక్కడ కనిపిస్తుందండి. వాల్ దగ్గర నుంచి అంటే మీకు ఆ గేట్ దగ్గర నుంచి మీ కార్ పార్కింగ్ స్పేస్ అయితే మీరు గమనించవచ్చు. బయట ఆ హౌస్ కానుకొని షెడ్ అయితే కిందకి దింపడం జరిగిందనమాట. మీరు ఆ స్పేస్లో కార్ అనేది పెట్టుకోవచ్చు, బైక్స్ పెట్టుకోవచ్చు. బయట కూడా సింక్ ఇవ్వడం జరిగిందనమాట. మీరు బ్రష్ అలాంటివి ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే బయట ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఆ స్టెప్స్ పక్కన ఒక బాత్రూమ్ ఉందండి. అదేవిధంగా ఇక్కడ బయట పక్క కూడా మరో బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే రెండు అటాచ్ బాత్రూమ్ కాదండి. ఓకేనండి. సో రెండు బాత్రూమ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అంటే కొంచెం రీమోడలింగ్ అనేది చేసుకోవాలండి. చేసుకుంటే కనుక బాగుంటుంది. అంటే తక్కువ కాస్ట్లో వస్తుంది అనమాట, చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. ఇది ప్రజెంట్ ఓనర్ గారు అయితే ఆయన అంటే మరి ఎంత సిటీలో ఉంది 152 గజాలు అంటే కనుక ఆయన సుమారుగా 50 లక్షల దాకా చెప్తా ఉన్నారు. మరి రేట్ అయితే తగ్గుద్దండి ఖచ్చితంగా. మనం కూర్చొని గట్టిగా మాట్లాడితే కనుక ఒక 46 అలా పడడానికి అవకాశం ఉంది. సో ఇదండి హౌస్. ఇంకా ఎటువంటి హౌసెస్ గురించి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ కాల్ చేసి మీకు అందుబాటులోకి సర్వీస్ ఇస్తాను. Thank you.